Hi friends, welcome back to Santhu Yashu Official. ఈరోజు రెసిపీ వచ్చేసి chukkakura అన్నమాట. chukkakura curry నా స్టైల్లో. ఇవి వచ్చేసి 6 కట్టలు. సో ఫుల్ రేటు ఉన్నాయి ఫ్రెండ్స్ ఆకుకూరలు. 20 రూపాయలకి 4 కట్టలంట. సో 6 కట్టలు ఇవి కట్ చేసుకున్నాను. మంచిగా కడుక్కొని 3 to 4 times కడుక్కుంటే చాలా మట్టి వచ్చింది. అది మొత్తం కడుక్కున్న తర్వాత ఒక కడాయి తీసుకొని 3 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను అండ్ 4 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను కర్రీ. ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే పుల్ల పుల్ల నోటికి ఏమీ రుచి లేనప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. గోంగూర లాగానే ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది, అంటే టేస్ట్ బాగుంటుంది. సో ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అందుకే నేను 3 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని ఫ్రై అవ్వనిద్దాం కొంచెం సేపు. ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే 1 స్పూన్ పసుపు బాగా కలుపుకోవాలి. అవి కొంచెం పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో chukkakura వేసుకుందాం. ఇది చూస్తే కడాయి నిండిపోయింది కదా, ఉడికిన తర్వాత చూడండి ఎంత కొంచెం అవుతుందో. సో కలుపుకుందాం ఇప్పుడు మనం. కొంచెం దగ్గరకు అయితే కలుపుకోనికి వస్తుంది, ఎందుకంటే కడాయి నిండు ఉంది కదా, మెత్తగా అయిపోతుంది, మొత్తం దగ్గరకు అయిపోతుంది. సో కొంచెం సేపు వదిలేద్దాం, మూత పెట్టుకుందాం. కొంచెం సేపు మూత పెట్టుకుందాం. చేసి చూసుకుందాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిందో, దగ్గరకు అయిపోయింది. సో కలుపుకుందాం ఇప్పుడు. చూసారా వాటర్ వచ్చాయి. ఈ వాటర్ అంతా పోయిందాక ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఇది కట్ చేసుకోవడమే లేటు. ఈ కూర త్వరగా ఉడుకుతుంది, తొందరగా అయిపోతుంది. చూడండి, అప్పుడే ఉడికేసింది కూడా. సో కొంచెం సేపు సాల్ట్ వేసుకున్నాం కదా, మూత పెట్టుకుందాం.
కర్రీ ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం కారం వేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి. సో మేమైతే 2 స్పూన్స్ వేసాను. అండ్ తర్వాత బాగా కలుపుకోండి. ఇంకా కర్రీ అయిపోవడానికి వచ్చినట్టే, దగ్గర పడింది కాబట్టి. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా పక్కా ట్రై చేయండి. చుక్కకూర తింటే చాలా మంచిది, బట్ వాతం అంటారు, కొంచెం చూసుకొని తినండి, కాళ్ళ నొప్పులు వస్తాయి అంటారు. సో అంతే ఫ్రెండ్స్, ఇది అంటే ఈ కడాయిలో చేశాను కదా, సో దీన్ని నేను మళ్ళీ ఒక సపరేట్ గిన్నెలో తీసేసుకుంటాను, ఎందుకంటే వేడి మీదనే తీసేసుకుంటే మంచిదంట, అందులోనే ఉంచొద్దంట కడాయిలో. సో అలానే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని, ఓకేనా? Bye friends.